What is <laughs> কোকাায়াাযেলাযে. <muchas> ఈ జెండా ఆవిష్కరణ పక్కన వచ్చిన పాత్రికేయ మిత్రులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు అలాగే మనం చేస్తున్న దీక్ష ఇంకా ముమ్మరం చేయడం జరుగుతుంది ఇళ్ళ స్థలాలు సాధన పూర్తయ్యే వరకు కలిసి దీక్షను ఇలాగే కొనసాగిస్తూ ప్రభుత్వం వచ్చేలా మనం నిరసన కొనసాగిద్దామని ఆశిస్తాం ముందుగా మా పాత్రికేయ మిత్రులందరికీ అలాగే ప్రజలకు మేధావులకు అధికారులకు ప్రజాప్రతినిధులకు కార్మిక కర్షక లోకానికి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాం ఇళ్ళ స్థలాల సాధన కోసం గత పదమూడు రోజులుగా దిశ దీక్షా శిబిరాన్ని ఏర్పాటు చేసుకొని ఇక్కడే ఉంటూ మా సమస్యను ప్రభుత్వానికి అధికారులకు ప్రజలకు ప్రపంచానికి తెలియజేసేలా కార్యక్రమాలు చేస్తున్నాం ఈ దీక్షా శిబిరం వద్దే స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది మాకు మేము ప్రతిసారి ఇటు స్వాతంత్ర దినోత్సవాన్ని కానీ అటు గణతంత్ర దినోత్సవాన్ని కానీ చాలా అట్టాహసంగా అంగరంగ వైభవంగా మంచి జాతీయ జెండాలతో అలంకరించి పూలదండలు కథ మంచి అంటే మంచి వాతా ఒక పండగ వాతావరణంలో చేసుకోవాల్సిన స్వాతంత్ర దినోత్సవ పండుగని మేము ఈ ఈరోజు ఈ దీక్షా శిబిరం వద్ద ఎలాంటి హంగు ఆర్పాటం లేకుండా చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది దీనికి కొంత ఒక రకంగా బాధపడుతూనే తప్పని పరిస్థితుల్లో మేమంతా ఒక దీక్షలో కూర్చున్నాం స్వాతంత్ర దినోత్సవాన్ని ఇక్కడే జరుపుకోవాలని మా మిత్రులంతా నిర్ణయించి ఈరోజు ఇక్కడే రోడ్డు మీదే ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను జరుపుకుంటున్నాం ఇప్పటికైనా పాలకులారా అధికారులారా మమ్మల్ని కనికరించండి మా పరిస్థితిని అర్థం చేసుకోండి ఇప్పటికే పక్షం రోజులు కాటిపోయింది ఇంకెన్ని రోజులు మీరు ఇప్పటికైనా మెతక వైఖరిని వీడి మా జర్నలిస్టుల న్యాయమైన డిమాండ్ నెరవేర్చాలి ఈ స్వాతంత్ర దినోత్సవం రోజున ఈ దేశానికి స్వాతంత్రం వచ్చినట్లుగా మాకు కూడా ఒక స్వాతంత్ర స్వాతంత్రం వచ్చిన సందర్భంగా పండగ చేసుకున్నట్లుగా ఈరోజు మాకు జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇస్తామని ఒక ప్రకటన చేసి మాకు కూడా ఒక పండగ వాతావరణాన్ని కల్పించాలని అధికారులను పాలకులను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అలా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు సహకరించిన పాత్రికే మిత్రులందరికీ పేరు పేరున నమస్సు మాంజులు ధన్యవాదాలు తెలియజేస్తున్నా జై ప్రెస్ క్లబ్ జగ్ ఆల్ కిపై सर में यूम आज़ादी तकरीब के मौके पर हड़ताल कैंप पर परचम कुछाई अंजाम दी गई बहुत अफसोस के साथ जमोत का चौथा पिल्लर सहाफत जबकि आज़ादी के अठहत्तर साल मना रहे हैं अफसोस यहाँ के सहाफ़ी जो समाज की खिदमत में तीस साल से अपनी खिदमत अंजाम दे रहे हैं लेकिन अभी तक کسی کو امکانہ آرازی فراہم نہ کی گئی یہ انتہائی افسوس کی بات ہے آج یوم آزادی جو جوش و خروش کے ساتھ منانا تھا آج ہم ایک ہڑتال کے آنکھ پہ یہ پرچم کچائی انجام دینے کی نوبت آئی اس کے ذمہ دار یہاں کے, سا, یہاں کے سیاسی خائدین ابھی تو بھی آنکھ کھولیں اور صحافیوں کے دیرینہ مسئلے کو حل کرنے کی پوری کوشش کریں ہم مطالبہ کرتے ہیں صحافیوں کو جو جمہوریت کا چوتہ ستون ہے ان کو ఇంకా నారాజీ ఫత ఇన్ సా ఇన్సాఫ్ క్యా జస్ మోకేపారు తమ సహాయంకు ము పేషాము చాలా పట్టణ ప్రజలకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అట్లాగే మేము గత పదిహేను రోజులుగా జర్నలిస్టుల ఇళ్ల స్థలాల కోసం నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము మొన్న వారం రోజుల క్రితం ప్రభుత్వ విప్పు కట్లూరి లక్ష్మణ్ కుమార్ గారు స్వాతంత్ర దినోత్సవ వేడుకల తర్వాత పదహారవ డేట్ నాడు మీకు సమయం మీ కోరిక ఫలిస్తుంది మమ్మల్ని కొంచెం అర్థం చేసుకోండి అని చెప్పి మాకు పాటించారు ఆ శుభవార్త కోసం మేము రేపు ఎదురు ఎదురు చూస్తున్నాం ఒకవేళ అది కాకపోతే ఇట్లాగే నిరంతర కార్యం కొనసాగిస్తాం ಎಂತ ದೂರೈನ ಪರಲೇದು ಇದು ಡಿಮೆಂಡ್ ಅನುಕೂಲ ವೇಡುಗೋನ್ ಅನುಕೋದು ನೀರು ಅನುಕೂಲ ಪರಲೇ ನಾವು ಅಕಾಶು ಪದವೇ ಮಿತ್ರ ಕೃತ ಗೌರವ ಜಿಲ್ಲಾ ಎಂಗ್ ಯೂನಿಯ ఈ అది కానీ కాదు మా ఆవేదన ఈ రూపకంగా తెలియజేయాలని మా మిత్రులు అర్జిస్తున్నారు నా రిక్వెస్ట్ ఒకటే స్వాతంత్ర ఎంతో మంది కానీ వచ్చిన కానీ ఒక మా జనరేషన్ ఒక జగితే అదే దయచేసి స్థానిక చట్టసభలో ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రజాప్రతినిధులు మీరు అన్నదా భావించక మా గురించి కొంచెం ఆలోచించాలని రిక్వెస్ట్ చేస్తున్నాను దీంట్లో బేసికల్గా మేము కోరుతున్నది ఎకరాలు కాదు ఏదైనా కార్యక్రమంలో మీరు నిర్వహించే అన్నదానంలో ఆ డిషు పక్కకు పడిపోయి మెతుకులంతా స్థలమే మేము కోరుతున్నాం పెద్ద ఎత్తున కడుపుడినాయి కాదు దయచేసి మీరు ఆలోచించి మా పాత్రికేయులను అర్థం చేసుకొని మాకు ఇళ్ళ స్థలాలు ఆమోదమైన స్థలంలో ఇవ్వాలని కోరుతూ దాదాపు ముప్పై ఆరు వేల కోట్లు తిరిగి రావటము ఒకవైపోయింది మొన్న తెలంగాణ రాష్ట్రం వ్యవసాయకంగా అభివృద్ధి పథకం కోటుతో పాటుగా పారిశ్రామిక రంగాన్ని కూడా ముందుకు పోయే విధంగా ఈ రాష్ట్రానికి సిద్ధించటం అట్లాగే విద్యార్థులు విద్యాపరంగా కానీ ఉద్యోగ యువతకు ఉద్యోగ అవకాశం కష్టంలో కానీ ప్రధాన బాధ్యత మరి ప్రధాన కర్తవ్యంగా ఎంచుకొని ముందు పోతున్న విషయం మరి డెబ్బై ఐదులో స్వాతంత్రం పురస్కరించుకొని చికిత్స పాత్రకి సోదరులను నేను హృదయపూర్వకంగా అది వారికి ఏదైతేందో ఈ స్వాతంత్ర ఫలాలు పొందటం లోపల వారు కూడా భాగస్వాము అని చెప్పాలి ఇక్కడ ప్రభుత్వాలు ఏవైనా వారు అమలు చేయాలని పెట్టిన కార్యక్రమాల ఫలితాలు ప్రజాన్ని కానీ అంద చేయటం లోపల పాత్రికేయ సోదరులది ప్రధాన పాత్ర అని చెప్పదని చెప్పండి ప్రజా సమస్యలను ప్రభుత్వాన్ని నివేదించడంలో కానీ ప్రభుత్వం యొక్క కార్యక్రమం ప్రజానికి నివేదించడంతో మళ్ళా పాత్రికేయుల పాత్ర ప్రధానమైంది తెలంగాణ రాష్ట్ర ఏర్పాట్లు కూడా పాత్రికేయు పాత్రలను మనం విస్మరించలేము వారి యొక్క మరి పాత్రికేయ సోదరులు పత్రిక యొక్క అంద దండలతో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు చేసుకోవాలి భావన యొక్క చేసినాము ముఖ్యంగా జగన్ పట్టణానికి సంబంధించిన పాత్రికేయ వారికి ఇండి స్థలాల కల్పన కొరకు ఏదైతుందో మరి గత కొంత మందిగా వారు నిరహర దీక్ష నిబంధనలు విషయం గమనిస్తున్నాం అందుకే పట్ల అందరూ కూడా మరి వారి యొక్క అంశం సానుకూలతను వ్యక్తం చేస్తూ వారికి కల్పించాల్సినటువంటి ఇండ స్థలాల కల్పన ప్రభుత్వం మరి తమ యొక్క బాధ్యత 行くと俺らに分かる。<noise>